ఎట్లా వస్తున్నది? ఇక చెంబుతోని ఉతకాలు చేతుల నివల్లి, చెంబుతోని ఉతకాలు చేతుల నివల్లి, చేతుల నివల్లి, చేతుల నివల్లి. తల్లి పట్టుకున్నది, దేవి పట్టుకున్నది, తల్లి పట్టుకున్నది, దేవి పట్టుకున్నది, దేవి పట్టుకున్నది. గంటల్ల దర్వాజ కల్లు కదాటే, గంటల్ల దర్వాజ కల్లు కదాటే, మూడల్ల దర్వాజ ముద్దుంగ దాటే, ముద్దుంగ దాటే,
నా భార్య పార్వతి వస్తుంది.
ముద్దుంగ దాటే. చిన్నంగా వెళ్ళంగా సిరికోల పార్వతి, చిన్నంగా వెళ్ళంగా సిరికోల పార్వతి, తల్లి పార్వతి. భక్తుల వేడికల్లా భార్యలు వచ్చేవారు, భర్తలు కళ్ళు కన్నాలు
నా భార్య పార్వతి బొమ్మ.
ఇక నాయ మొక్క దూరంగా ఇప్పల కోటలు ఇత్తళ్ళు. ఇక భర్తలు కళ్ళు కల్లాలు
బాగున్నావా పార్వతి?
వారి పళ్ళ తిరిగే వందనాలు చేసేవారు, పళ్ళ తిరిగే దండాలు పెట్టేవారు, దండాలు పెట్టేవారు. నువ్వు ఎల్ల భర్తకు నీ వాళ్ళు ఇచ్చేవారు, నువ్వు ఎల్ల భర్తకు నీ వాళ్ళు ఇచ్చేవారు, నీ వాళ్ళు ఇచ్చేవారు.
ఓ
కుడి పాద కడిగినా కుడి కుర్లు దువ్వే,
దీర్ఘ సుమంగళి
కుడి పాద కడిగినా కుడి కుర్లు దువ్వే,
చల్లగా వర్ధిల్లు.
కుడి కుర్లు దువ్వే.
చూడు, నేనంటే ఎంత ప్రేమో నా భార్య పార్వతమ్మకు.
ఆడోళ్లకు ప్రేమ ఉంటది కానీ మొగళ్ళు ఇక బయటికి వేయిందంటే బ్రాండ్ షాప్ గుర్తుంటది కానీ ఇంటికాడ పిల్ల మాత్రం వాడికే ఉండదు.
పిచ్చిదాన, నా గుండెల్లో గుడి కట్టుకున్నదే నీ కొరకు. నువ్వంటే నాకు ఎంత ప్రేమనే. చూడు, వెనకటోళ్ళకి ఇట్లా భర్త పాదాలు కడిగి ఇంటకు తీసుకుపోదురట, కానీ ఈ కాల కోళ్ళు కాళ్ళు కడుగుతారట. బూతులు బూతులు.
నీ మొగలు మారినట్టు మా లేడీస్ మారిను.
ఏ మా మొగోళ్ళు ఎప్పుడు మారరే పిచ్చిదాన, మా మొగోళ్ళు ఎప్పుడు మారరు.
ఎవరు? అగో అస్సలే మారరా?
ఒక్క నైట్ తాగితే ఇంకింత ప్రేమ ఇట్లా పొంగుతుంది.
ఇక 90 11 నడుస్తుంది మీ మొగళ్ళకు మొత్తం. ఈ అప్పుడు బాధ కడిగినా కొడుకులు దువ్వే, ఎడ బాధ కడిగినా ఎడకులు దువ్వే,
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి
ఎడకులు దువ్వే. నీ ఇళ్ళ ఉతకాలు అల్లుకున్నది, తగిన ఉదకాలు తాగుచ్చుకున్నది, తాగుచ్చుకున్నది, తాగుచ్చుకున్నది.
ఓరి మెచ్చిన మెచ్చినా నీ బుద్ధి మెచ్చినా, అయ్యో నీ బుద్ధి మెచ్చినా నిన్నే నచ్చినా, అయ్యా అయ్యల బామ రోదల
బల్ల నాగులు కట్టాలి
భవానీ కన్నా ఎక్కువ నాకెవరున్నారే, అయ్యో నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే? బామా కులంగి కుల సఖియ మగువా నా భార్య పార్వతమ్మ, నేనచ్చేది నాకట్లనే చెంబుతోడు ఉదాలు పట్టుకొచ్చి పచ్చి పాలతోటి నా పాదాలు కడిగినవు.
కడిగిన
ఓ పార్వతి, నువ్వంటే నాకు ప్రేమ కాదా, నేనంటే నీకు ప్రేమ కాదా? ఎందుకో ఇవల్ల తీసిలికల్లాంటి ముఖము చిన్న ఉచ్చుకున్నవే, అంశల్లాంటి ముఖము ఆలిపుచ్చుకున్నవు, కాయలు పట్టిన మామిడోల కడ చిన్నవైనవు, మండలు కొట్టిన మైదోల మనస్సు చిన్న ఉచ్చుకున్నవు. పార్వతి, ఆడదనేది ఎట్టుండాలి?
ఎట్లుండాలి బావా? మరి ఇప్పుడు ఫ్యాషన్ బాగా
నవ్వినా నవ్వకున్నా నవ్వినట్టే ఉండాలి.
అక్కడ పెళ్లి సంబంధం సెట్ అయిందంటే నెంబర్ తీసుకుంటే సెల్లు పొలాలు సొల్లు అక్కడే కట్టుడే.
అదేందో కానీ ఇంట్లో పెండ్లం మొగన్ని బావా అని పిలిస్తే అవ్వతోడు
మొదలకు కొండెక్కినట్టు అనిపిస్తుంది.
పూర పూర వంగినట్టు వంగుతారే. పార్వతి, ఇంట్లో ఆడదనేది ఎట్టుండాలి?
ఎట్లుండాలండి?
నవ్వినా నవ్వకున్నా నవ్వినట్టే ఉండాలి, తిన్నా తినకపోయినా తిన్నట్టే ఉండాలి. సగం కడుపుకు అన్నం తిని ఆ ఇంట్లో ఆడది సంబరంతో ఉంటే సర్వదేవతలు సంబరపడతారు, కోటి వేల దేవతలు కొల్లారి లోపల కొలువై ఉంటారు.
ఉంటే
కానీ ముఖం మార్చిన ఆడిదుంటే ఎన్ని రోజులకున్నా మొగనికే కీడు అంటారు. పార్వతమ్మ, నా భార్య నువ్వు, నీ భర్తను నేను. ఒక్కనాడు మనకు లొల్లి లేదు, ఒక్కనాడు మనకు జగడము లేదు. ఓ బామ కులంగి కుల సఖియా మగువా నా భార్య పార్వతి, మనకిద్దరు కొడుకులు ఉన్నారు.
నేను
పెద్ద కొడుకు వినాయకుడు, చిన్న కొడుకు కుమారస్వామి. నంది నాట్యం చేస్తున్నది, ముంగిడోలు కొడుతున్నది. 6 కోట్ల అయ్యలు అంగలింగాలు ఆచార మంత్రులు సురా 33 కోట్ల దేవాల దేవతలందరూ ఆగో దేవలోకము లోపల ఆనంద భరితులైతున్నారు. ఓ పార్వతమ్మ, ఎందుకొరకో ఇవల్ల నువ్వు చిన్నవై కళ్ళబడుతున్నావు? ధనముంటేనేమో దాచుకోవాలి, కష్టమత్తే 10 మందికి చెప్పుకోవాలి. ఎవరు ఏమన్నారు? ఏము లేక బాధలమ్మా పార్వతి, నీకు ఏము లేక బాధలమ్మా పార్వతి, నీకు ఏమి కావాలి బామా ఓ బామా, నీకు ఏమి కావాలి బామా ఓ బామా, బామా నా తోడు చెప్పరాదే ఏం కోరుకుంటున్నావు?
ఓ నాద లోకాల శంకర, నాదన ప్రాణాల ఓ నాదా. ఏమంటే చెప్పవాలే ఓ నాదా? చెప్పేటి మాటలయ్యా ఓ నాదా. చెవులందు పెట్టవయ్యా ఓ నాదా. ఇక కట్టుకోని చీరలుండే ఓ నాదా. పెట్టుకోని సొమ్ములుండే ఓ నాదా. తినబో తిండి ఉండే ఓ నాదా.
మరి ఏంది?
అన్ని ఉన్నాయి నాదా ఓ నాదా. ఓ నాదా ప్రాణేశ్వర, ఈ దేవలోకంలో దేవతల దేవతలు అన్నారు. భార్య భర్తలు కూడి నాదా విహారయాత్రలు చేస్తున్నారు. ఇక ఈ కడ కూసున్న బావలు కొత్తగా పడ్డ శివ కోర్టు. ఇక బైక్ వేసుకొని మా అక్కలు బావలందరూ శివ పోతారు. ఒక్కనాడన్న మరి భార్య భర్తలు కూడి ఏ ఒక్క విహార యాత్ర ఏమైనా చేసినవా?
మనం తిరగడం.
నాలా కొండల్లో ఉంటాను, కుర్యల్లో తింటాను, కాళ్ళల్లో ఉంటాను. నీకు అడవే ఇల్లైతుంది, కొండలే చెట్లే ఇల్లైతుంది. నాదా, నేను పంచల్ల గిడల్లో ఉండంగా నాగళ్ళకేమో పాలు పోతున్నా, నందికి మేతేస్తున్నా, ఈ నవకోటి లింగాలకు తెల్లారేస్తే పూజ చేస్తున్నా. పాలతోని లింగాల గడి, నీళ్ళతో లింగాల గడి, పూలు పుష్పాలు వేసుకుంటే కోటి లింగాల పూజ చేస్తున్నా. ఇక ఒక్కనాడన్న నాదా ఓ నాదా. పెళ్ళం అన్నాక మొగడు అన్నాక ఒక్కనాడు సంబరం ఉండదా? ఒక్కనాడు సంతోషం ఉండదా? అది మిగిలిచ్చే ఉన్నది అక్కడే పాడబడ్డది. ఒక్కొక్క బావ ఉంటే పుట్టాడు సంబరం అనిపిస్తుంది
మంది మొగలు సంబరం నీకు.
కాదారా? ఒక్కనాడన్న బండి వేసుకొని మెదకు పోదామన్నా, ఈ శీల పోదామన్నా, షికారు పోదామన్నా,
హైదరాబాద్ సపరేట్గా రామోజీ ఇద్దరు.
ఏ కిలి సిగ్నల్ గిరే తిరుగుడు కాదు, గక్కనే పండుడు. నాదా ప్రాణేశ్వర.
అయితే పార్వతి, నువ్వేమో తపస్సు పట్టవైన ఇంటికాడ నేనున్నా, నాగన్నకు పాలు పోస్తున్నా, నవకోటి లింగాలకు పూజలు చేస్తున్నా, నందికి నాటేస్తున్నా, నాకు తెల్లారు లేస్తే ఇదే పని,
ఇదే పని కానీ తిండికి ఇదే పని
నాకు ఏ సంబరం లేదు, ఏ సంతోషం లేదని అంటున్నా.
ఉన్న దానిలో సంబరం. మొగడు పిల్లల సప్పుడు ఏమి ఇల్లు కాబట్టి.
కాదు కాదు, అగో లేరా? సైకిల్ మీద కూర్చున్న గాళ్ళ యూత్ వాళ్ళకు అది చూడాలి. బొర్ర మొక్కలు ఎక్కడ బొర్రుతారు.
మీరు చేసుకోకుర్రా, పెండ్లం చేసుకుంటే గిట్టుంటది బాధ. అరే ఆ యూత్ నా పార్టీ మీరు. అయితే పార్వతి,
ఒక్కనాడు ఏ సీమన్నావా, షికారన్నావా, ఊరికన్నావా, పల్లెకన్నావా, నువ్వు మర్చిపోయి కొండలనే ఉంటావు. నేను గిదే పని చేసుకుంటూ ఉంటావు. ఒక్కనాడు పెళ్ళ మొగడన్న సంబరం ఉన్నదా? బయట మీద తిరిగినా, నంది మీద తిరిగినా మనం కాదా మరి?
పార్వతి నిజమే, నువ్వు అన్న మాట నిజమే. ఇంటి లోపల భార్య సంబరపడు కాదు, భార్యకు తెలవకుండా భర్త సంబరంతో తిరుగుడు కాదు. భర్తతోటి భార్య ఉన్నప్పుడే భార్యకు సంబరం, భర్తతోటి భార్య, భార్యతోటి భర్త ఉన్నప్పుడే భార్య భర్తల బంధం నిలబడుతుంది, భార్య భర్తలకు ప్రేమ ఉంటది. అందుకొరకే అంటారు, గుడిలోన దేవుడు ఉంటేనే గుడి శృంగారం ఉంటది, బడిలోన పిల్లలుంటేనే బడి శృంగారం ఉంటది, ఇంటిలోన ఇద్దరాలు మొగలుంటేనే ఇల్లు శృంగారం ఉంటది. భార్యతోటే భర్తకు సుఖం, భర్తతోటే భార్యకు సుఖము. భర్త లేని ఆడదానికి బదునాములు ఎక్కువ ఉంటాయి, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ ఉంటాయి. పార్వతి, నా తోటి నువ్వు, నీ తోటి నేను, సుఖమైన కష్టమైన ఆగో ఇద్దరం కలిసి పంచుకునే ఆనందముతోటి ఉండేటోళ్ళము. మనకు లగ్గమాయి యుగములు గడిచిపోతున్నాయి. ఒక్కనాడు నువ్వు బాధపడంగా నేను చూడలేదు. నేను 12 ఏళ్ల పొద్దయితున్నది, నేను ఒక్క హిమగిరి కొండల్లో నేను తపస్సు పట్టినా. నీ మనసులోన ఎంత బాధపడుతున్నావో నాకు తెలియకపాయే. ఓ పార్వతమ్మ, నీ మనసులోన మాట చెప్పినవు, సరే పర్వాలేదమ్మా, నువ్వు తయారైతే నేను తయారైతా. భార్య భర్తలము బయలుదేరి, భార్య భర్తలం బయలుదేరి ఏడేడు లోకాలు 14 లోకాలు తిరిగద్దాము. యుగలోకం, జగలోకం, మత్స్యలోకం, మానవలోకం, అతల ఇతల రసాతల మహాతల మధ్యతల ఏడేడు 14 లోకాలు తిరిగి సంబరముతోటి సంతోషముతోటి ఎన్ని రోజులైనా పర్వాలేదు మనం తిరిగి వద్దాము. ఓ పార్వతి, నువ్వు తయారుగా. కానీ తరాలు మొదలు మనం ఇల్లెళ్ళిపోయినాక నందికి మేతేస్తోళ్ళెవరు, నాగన్నకు పాలు పోసేటోళ్ళెవరు, నవకోటి లింగాలకు పూజలు కట్టేటోళ్ళెవరు? ఓ పార్వతి, 5 నిమిషాలు ఆగమన్నాడు శంకరుడు. నా వరము చేత ఒక భక్తుణ్ణి భక్తురాలను సృష్టించుదా. మేమెట్లా దంపతులమో వాళ్ళు కూడా అట్లా ఆది దంపతులు కావాలి అన్నాడు లోకాల శంకరుడు. భగవంతుడు తలుసుకున్నాక కాందంటూ ఏమి లేదు. ఎందరి మహిమలో దొరికినా వేములవాడ రాజరాజేశ్వరుని మాయ ఎవలకు దొరకబోదు. ఆ భగవంతుడు శంకరుడు ఇరికడు బండారి చేత పట్టిండు ఆ శంకరుడు.